వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 3వ తారీఖున కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని పరామర్శించడానికి నెల్లూరుకి వస్తున్నారని 10 రోజుల క్రితమే ప్రెస్ ద్వారా అనౌన్స్ చేయడం కూడా జరిగింది. మరి దానికి సంబంధించినటువంటి కొన్ని బాధాకరమైన విషయాల్ని మీ ద్వారా నేను ప్రజల దృష్టికి కూడా తీసుకుని వస్తున్నాను. ఒకటి, ఆయన ఎక్కడ కూడా హెలికాప్టర్ ద్వారా రావడం కూడా జరుగుతుంది. సో దీనికి సంబంధించి కొన్ని ఆప్షన్స్ని హెలిప్యాడ్ కోసం పోలీస్ డిపార్ట్మెంట్కి ఇవ్వడం కూడా జరిగింది. మొట్టమొదటిగా కొత్తూరులో ఒక మంచి ప్లేస్, ఎవరికి కూడా ఇబ్బందికరంగా కానటువంటిది, హైవే మీద కాకుటూరికి దగ్గరలో, అంటే జైన్ టెంపుల్కి పక్కన హాఫ్ కిలోమీటర్లో హైవే మీద ఆ ప్లేస్ని ఇవ్వమని కలెక్టర్ గారికి సూచించినప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే, హైవే కదా, మీరు ఇంకేదన్నా వేరే ప్లేస్ని తీసుకుంటే బాగుంటుందని చెప్పి ఆ రోజు తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా కొత్తూరులో సుమారుగా జైలు నుంచి అరౌండ్ 3.1 కిలోమీటర్స్, 3 కిలోమీటర్స్ దూరంలో ఒక మంచి ప్లేస్, ఎవరికి కూడా ఇబ్బంది లేనటువంటిది, ట్రాఫిక్ ఎక్కడా కూడా అంతరాయం కలిగినటువంటి ఒక మంచి లొకేషన్ అని మేము సెలెక్ట్ చేసుకొని అటు డిపార్ట్మెంట్కి కానీ ఇటు అందరికీ కూడా సౌకర్యంగా ఉంటుందన్న ఆలోచనతో వారి దగ్గర ఎన్ఓసి తీసుకొని 1 వీక్ బ్యాకే కలెక్టర్ గారికి సబ్మిట్ చేయడం కానీ, అలానే ఎస్పీ గారికి కానీ డిఎస్పీ కూడా అందరికి మెసేజెస్ ద్వారా ఆ విషయాన్ని తెలియజేయడం జరిగింది. ఆ ప్లేస్ని మేము ఇవ్వలేము అన్నట్టుగా వారు ఓరల్గా చెప్పడం కూడా జరిగింది. అయితే వాళ్ళు నిన్నటి రోజున ఇక్కడ జైలు పక్కన ఉన్నటువంటి, అంటే జైలుకి కేవలం 1 కిలోమీటర్ దూరంలోనే మీరు హెలిప్యాడ్ని ఏర్పాటు చేసుకొని అలా వచ్చి గోవర్ధన్ రెడ్డి గారిని పరామర్శించి వెళ్ళిపోవాలనే ఆలోచనతో చెప్పడం కూడా జరిగింది. అయితే నిన్నటి రోజున వచ్చి చూసినప్పుడు ఇక్కడ రెండు పక్కల కూడా హై టెన్షన్ వైర్స్ ఉన్నాయి. అదేవిధంగా ఒక పక్క జైలు ఉంది. సో ఇలాంటి పరిస్థితుల్లో అక్కడ హెలిప్యాడ్ నిర్మాణం సాధ్యం కాదని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా నిన్న చెప్పడం జరిగింది. మరి అలాంటి వ్యక్తి వస్తూ ఉన్నప్పుడు అసలు మేము 2 ప్లేసెస్ని మేము సజెస్ట్ చేసినప్పుడు ఆ 2 ప్లేసెస్ని ఎందుకు రిజెక్ట్ చేస్తూ ఉన్నారు, ఎందుకు వద్దనుకుంటా ఉన్నారు? అత్యంత దగ్గరగా ఉన్నటువంటి 3 కిలోమీటర్ల దూరంలో ఒకటి, 5 కిలోమీటర్ల దూరంలో ఒకటి ఆ ప్లేసెస్ ఉన్నప్పుడు ఎందుకు వద్దంటున్నారో కూడా చెప్పలేదు. టోటల్గా మీరు గమనిస్తూ ఉన్నారు ఈ ప్రాంతంలో మీరు హెలిప్యాడ్ వేసుకోమని చెప్పినారు. మీకు ఎక్కడ కూడా ఇటు చుట్టుపక్కల అంతా చూస్తే మొత్తం అంతా కూడా అడవి లాంటి ప్రాంతం ఉంది. ఈ ప్రాంతంలోకి రావాలంటే ఒక చిన్న ఇరుకు 18 ఫీట్ రోడ్డు మాత్రమే, అది కూడా గ్రావెల్ రోడ్డు ఉంది. ఆ గ్రావెల్ రోడ్లో నుంచి ఇక్కడికి రావాల్సి వస్తుంది. సో ఆ రోడ్డు కనుక బ్లాక్ అయితే ఏ కారణం వలనైనా ఒక కారు అడ్డం పెట్టడం కానీ, లేదా పోలీస్ అక్కడి నుంచి కనుక లోపలికి అలో చేయకపోతే కూడా ఇంక ఈ చుట్టుపక్కల ఎక్కడా కూడా ఈ ప్రాంతంలోకి వచ్చేదానికి అవకాశం లేదు. సో వర్షం కనుక పెడితే మొత్తం ఎక్కడికక్కడ కూరుకుపోయే పరిస్థితి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి కారు బుల్లెట్ ప్రూఫ్ కార్, అది సుమారుగా 4 టన్నుల కంటే పైన బరువు ఉండే అవకాశం ఉంటుంది. ఈ ప్రాంతంలో ఇప్పుడే మొదలై క్లైమేట్ కూడా బాగాలేదు. ఈ వర్షం కనుక వస్తే ఇక్కడి నుంచి పోయేదానికి అవకాశం లేదు. సరే, ఇది కనుక మీరు ఖచ్చితంగా ఆ 2 ఇవ్వకపోతే ఇదే ఇవ్వాలనుకుంటే మేము గోవర్ధన్ రెడ్డి గారి హౌస్ దగ్గరికి, దీనికి రెండింటి దగ్గర కూడా వెళ్ళాల్సి వస్తుందని కూడా ఒక లెటర్ కూడా సబ్మిట్ చేయడం జరిగింది. మేము ఇచ్చినవి ఎందుకు రిజెక్ట్ చేస్తున్నారు? మేము ఇచ్చిన ప్లేసెస్ ఎక్కడ ప్రాబ్లం ఉంది? అత్యంత దగ్గరగా ఉన్నాయి కదా, ఎక్కడ కూడా మీకు ట్రాఫిక్ కానీ ఎక్కడ కూడా ఇబ్బంది లేని ప్లేసెస్ కదా. సో ముందు వాటిల్ని మీరు ఒక లెటర్ ఈరోజు మాకు పంపించినారు, ఇది మేము ఖచ్చితంగా దీంట్లో ఇస్తున్నట్టుగా మీరు చెప్పినారు. సో ఇప్పుడు మేము సరే అయినప్పటికీ కూడా దీంట్లో కూడా పెట్టుకోవడానికి ప్రయత్నిద్దాంలే, ఎందుకు మనం వాళ్ళు మనల్ని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నిస్తున్నప్పుడు ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి గారు పర్యటించకూడదు, జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని చూడకుండానే ఆయన తిరిగి పంపించాలన్న ఆలోచనతో మీరు ఉన్నారు. అంటే ఇక్కడి నుంచి అయితే జైలు అయితే పక్క గోడ ఉండేది జైలు. జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలన్న ఆలోచన ప్రజలకు ఉన్నప్పుడు ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని చూడడానికి ఎక్కడైనా అవకాశం ఉంటే వస్తారు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈరోజు టెక్నికల్ స్టాఫ్ని అంతా తీసుకొని వచ్చినాం. ఈ రోడ్డు పరిస్థితి ఏంటి, అదేవిధంగా ఇక్కడ హెలిప్యాడ్ ఏ విధంగా వేయాలా, ఇవన్నిటిని కూడా టెక్నికల్ స్టాఫ్ని అంతా కూడా మేము 1 అవర్ నుంచి ఇక్కడ తీసుకొని వచ్చి చూపించడం జరిగింది. వాళ్ళైతే పూర్తిగా ఎటువంటి పరిస్థితుల్లో ఒక్క రోజు లోపల ఈ రోడ్డు నిర్మాణం కానీ, ఏదైతే ఈ 2 కిలోమీటర్స్ కానీ ఇక్కడ ఉన్నటువంటి సుమారుగా 400 మీటర్స్ ఉంది. ఈ 400 మీటర్స్ కనీసం సిమెంట్ రోడ్డు, బీటీ రోడ్డు కాదు కదా, గ్రావెల్ రోడ్డు కూడా లేదు. ఈ గ్రావెల్ రోడ్డు వేయకపోతే ఆయన కోసం వచ్చేటువంటి ఈ వెహికల్స్ అన్నీ కూడా కొంచెం అవన్నీ కూడా వెయిట్ ఎక్కువ ఉండే వెహికల్స్, ఆ వెహికల్స్ అన్నీ ఇక్కడికి రావడం కానీ పాసిబుల్ కాదు. అలానే ఇక్కడ హెలిప్యాడ్ కూడా ఇమీడియట్గా ఇక్కడ నిర్మాణం కానీ ఒక్క రోజు లోపల చేయలేమని ఈరోజు టెక్నికల్ స్టాఫ్ అంతా కూడా దీన్ని చూసి చెప్పడం కూడా జరిగింది. మేము అడిగిన ప్రాంతం ఏదన్నా కనుక మీకు అభ్యంతరం ఉంటే ఫలానా కారణాల వల్ల మీరు అడిగిన ప్రాంతాలు అభ్యంతరకరంగా ఉన్నాయి అని మీరు చెప్తే మేము స్వాగతిస్తాం. మేము ఎక్కడ కూడా ప్రజాస్వామ్యబద్ధంగానే ముందుకెళ్ళాలని, ప్రజలకు ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా ఉండాలని వెళ్ళేవాళ్ళం. కానీ ఎలా ఇక్కడ టెక్నికల్ స్టాఫ్ కానీ ఎవ్వరు కూడా ఈ రోడ్డు పరిస్థితి ఏంటి, ఇక్కడ హెలిప్యాడ్ నిర్మాణం కానీ ఎలాంటి పరిస్థితులు ఈ అప్రోచ్ రోడ్డుని ఏర్పాటు చేయడం కానీ ఇవన్నీ కూడా సాధ్యం కాదంటున్నారు. మరి ఇదే విషయాన్ని పైన కూడా చెప్పడం జరిగింది.